యా ఎగ్జాక్ట్లీ వి నీడ్ టు చెక్ ద పదు మెయిల్ చెక్ చేసావా లేదు ఏంటి ఏంటి ఏంటంట కరోనా ఫస్ట్ కేస్ అంట ఇండియాలో ఈ రోజు నుంచి ఎవరు ఊళ్ళకి వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమంటున్నారు ఎవరు మన ఓసిడి బాస్ చెప్పారా యప్ మనకంటే ముందే యూఎస్ లో దాని సీరియస్నెస్ చూసాడు కదా అందుకనే భయపడుతూ ముందే పంపించేస్తున్నాడు ఇది నువ్వు ఎందుకు డల్ గా చెప్తున్నావు హ్యాపీ న్యూస్ ఏ కదా ఏమ హ్యాపీ ఇక్కడ ఉంటే 24 అవర్స్ నాకు అవైలబుల్ గా ఉంటావు అక్కడికి వెళ్తే మీ నాన్నకి మీ అమ్మకి మీ చెల్లికి అందరికీ షేర్ చేయాలి టైం ని షేర్ చేసిన నీ టైం నీదే ఓకే పద పద ఫ్లైట్ కి టైం అవుతుంది పద నీ కూతురు పడ్డట్టు ఈడు కూతురు లవ్ లో పడాలి పిసికే ఇచ్చు ఏంటండి అర్జెంట్ గా రమన్నారు సార్ ముందు మీరు కూర్చొని చెప్తాను చెప్పండి సార్ ఏముంది మీకున్నట్టు ఆడికి ఒక గుండు ఉంది ఆడికి ఒక పెళ్ళ ఉంది ఇద్దరు కూతురు ఉన్నారు పైగా వాళ్ళ పెద్ద అమ్మాయి కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం మీ అమ్మాయి అమ్మాయిలాగే అయితే ఏంటండి అయితే ఏంట మంచి చెడు తెలిసిన వయసు వచ్చేసిందని పెద్ద కంపెనీ ఉద్యోగం అని గేట్ ఓపెన్ చేసేసాడు ఇంకా ఆకలితో ఉన్న సింహాలు కూరుకుంటాయా ఏట వదట్టేసే ఓ కొలిగడు తగులుకున్నాడు ఇటు కోసాలు కదిలిపోయేలా చేసి రోజు నాతో యాపీగా ఇసుకి తాగేవాడిని సైలెంట్గా సోలోగా శానిటైజర్ తాగే స్టేజ్కి తెచ్చేసాడు ఇదేంటండి శానిటైజర్ చేతులకు రాసుకుని బాక్టీరియా చంపాలి కానీ గొంతులో పోసుకుని ప్రాణాలు తీసుకుంటారా అయినా కొలిగ్ అంటున్నారు సేమ్ జాబ్ అంటున్నారు పాపకి ఇష్టం అయితే పెళ్లి చేసేయచ్చు కదా పిచ్చి గోపాలం ఇవాళ రేపు సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్ గా ఉంటాను అనుకుంటున్నారా అందులో హార్డ్వేర్ బ్యాచ్ మామూలుగా ఉండరు పైగా అలాంటి క్రూర ముఖాలకి మన అమ్మాయిలు జింకలు తగిలితే ఏట మామూలుగా ఉండదు అయినా మీ అమ్మాయికి కూడా అలాంటి సింహం ఒకటి తగిలి ఏటాడితే అప్పుడు తెలుస్తుంది మా కోటిగా నొప్పి ఆ నొప్పి నాకు తెలియడం కోసం ఇప్పుడు మా అమ్మాయిని సింహాలు తగులుకోవడం ఎందుకులేండి నాది అసలే వీక్ గుండే ఈయనకి వచ్చిన కష్టం నాకు వస్తుందన్న ఆలోచన నాకు హార్ట్ అటాక్ వచ్చి అంబులెన్స్ అమ్ములు సెక్యూడానికి ఎంత భయస్తులు మీ అమ్మాయి కూడా ఎవరైనా లవ్ చేస్తుందేమో కనుక్కున్నారా ఛా చా చా మా అమ్మాయి అలాంటి ఏదో పనులు చేయదండి బాబు ఏమండీ నేను అలాగ అనుకున్నాను ఇప్పుడు చూడండి రోడ్డుని పడ్డాను ఏమండీ మీరు నన్ను భయపెడుతున్నారో నాకు జాగ్రత్తలు చెబుతున్నారో నాకు అర్థం కావట్లేదండి గోపాలం ఆడి ప్రెజెంట్ నీ ఫ్యూచర్ అవ్వకూడదని జాగ్రత్తలు చెప్తున్నాడు సత్యం మా అమ్మాయి ఫోన్ చేసిందండి ఎందుకు చేసిందో తెలుసా నేను వీళ్ళ అమ్మాయి లాంటి దాన్ని కాదు ఈయనకు వచ్చిన కష్టం నీకు రానివ్వనని కన్ఫర్మ్ చేయడానికి ఫోన్ చేసిందండి తెలుసా నానా ఇప్పుడే ముందు కార్ నంబరు డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ నాకు వాట్సాప్ చేయమ్మా ఒంటరి దొరికిన అంటే నీ పేరు రాధానా అని అడిగి బండా అగాయచ్యం చేస్తారు అంత ఛాన్స్ లేదు నానా నేను ఒక్కదానే రావట్లేదు నాతో పాటు నా కొలీగ్ కూడా ఉన్నారు ఏంటి అమ్మాయి వస్తుందా అవునండి ఒంటరిగా కాదు వెంట కొలి కూడా ఉన్నారట అంటే మీ ఉద్దేశం కొలి అంటే అమ్మాయి ఏంటంటారా అయి ఉండొచ్చు కాదేమో అన్న డౌట్ మీ ఫేస్ లో కనిపిస్తుంది మీ గొంతు వణుకులో అమ్మాయో అబ్బాయో తెలియని ఎక్స్ప్రెషన్ కనిపిస్తుంది ఊనండి ఊనండి ఇప్పుడు చెప్పండి ఎగ్జాక్ట్ గా మీ అమ్మాయి ఏం చెప్పింది కొలి కూడా ఉన్నారు అంది అందా ఉన్నారు అంటే జెంట్స్ కి లేడీస్ కూడా వాడచ్చు మీ అమ్మాయి తెలియగా జెండర్ ఫిక్స్ చేయకుండా ఆడో మగో తెలియకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఎస్కేపిస్ట్ రూట్ తీసేసుకుంది ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ రా మా అమ్మాయి కూడా హైదరాబాద్ లో ఆ కొలిగడ్తో దిగినప్పుడు ఇలాగే వంకరగా మాట్లాడేది ఆ నాన్న ఏమా ఎక్కడ దాకా వచ్చారు గచ్చిబౌలి దగ్గరలో ఉన్నాం ఓ పని చేయమ్మా మీ కొలిగమ్మాయిని వస్తూ వస్తు ఇంటికి తీసురా డిన్నర్ చేసి వెళ్తుంది అవసరం లేదు నాన్న దానికి ఆకలి వేయటం లేదు ఫ్లైట్ లో ఏదో లైట్ గా తినింది ఏం దొరికిందమ్మా అంతలా కడుపు నిండడానికి ఏదో లే నాన్న అయినా దాన్ని అప్పుడే ఇంటికి పిలిచి అన్ని పెట్టేయకూడదు దానికి ఒక మంచి టైం సందర్భం చూసి పిలవాలి లేకపోతే మన ఫుడ్ బోర్ కొట్టేస్తుంది మీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ మీ ప్రోగ్రామింగ్ లాగా అర్థమైనట్టు ఉంటుంది అర్థం కాదు సర్లే త్వరగా వచ్చాయమ్మా ఏమండే మీ డౌట్లు తీరాయా లేదు పెరిగాయి కోలీ అమ్మాయి అని తేలిపోయింది కదండి తేలిపోయింది మీకు మాకు కాదు అయినా కోలీ అమ్మాయి అయితే నాన్న డైరెక్ట్ గా నువ్వే పిల్లని ఫోన్ ఇస్తుంది గాని అమ్మాయికి ఆకలిట్లేదు అన్ని ఒకేసారి పెడితే బోర్ కొడుతుంది కథలు చెప్పదు కదా మీ అమ్మాయి తెలివిగా అక్కడ రొమాన్స్ ని ఇక్కడ కన్వర్జేషన్ యాడ్ చేసి ఒకే మాటకి రెండు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంది సాఫ్ట్వేర్ కదా అలా మాట్లాడిందా అవును సార్ మా అమ్మాయి కూడా ఇలాగే డబుల్ త్రిపుల్ మీనింగ్స్ తో మాట్లాడేది అసలు అర్థమయ్యేది కాదు తెలుగు మీడియం కదా మీలాగా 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 నన్ను కలపకండి సార్ ప్రతి మాటకి నాకు తెలియకుండా మీ క్యారెక్టర్ దూరిపోతున్నాను అయినా మా అమ్మాయి మీ అమ్మాయిలాగా లాగా అబద్ధాలు ఆడు సార్ ఆడదు బలిగేసాడు గోపాలం ఏ కూతురు తన తండ్రి కావాలని అబద్ధాలు చెప్పదాయా నిజం చెప్తే గుండె అయిపోద్దు అలా చెప్తారు ఇదంతా ప్రేమండి బాబు దానికి తనా మన భేదాలు ఆ టైంలో పక్కన కూర్చుని నవరగాడే ప్రపంచం ఆడి చెప్పిందే ఏదో ఆడు చూపించిందే సొక్కం ఇవన్నీ చేసే వచ్చాం కదా ఆపండి సార్ మీరు మరీను అలాంటి ఏదో పనులు నేను ఎప్పుడు చేయలేదు మీకులాగా అయినా ఇప్పుడు నా కూతురు ఆ కొలిక్తో ల్యాండ్ అయిపోయిందంటారా ఏంటి మేమైతే అలాగే అనుకుంటున్నాం మా డౌట్ కరెక్ట్ అయ్యి మీ అమ్మాయితో వచ్చేది మొక్కలికి అయితే మాత్రం ఆడు మీ అమ్మాయిని చెప్పిండేమో తీసుకురాడు దారిలో కారు ఆపేసి పంచర్ అయిపోయిందని కారు పాడైపోయిందని టైంకి రాలేకపోతున్నావు అని మీ అమ్మాయితోనే ఫోన్ చేసి చెప్పిస్తాడు ఫోన్ అమ్మా నానా కార్ టైర్ పంక్చర్ అయింది టైం పడుతుంది ఎప్పటికైనా అమ్మా నీ పక్కన కొలిగ్గా అమ్మాయి ఉంది కదా ఒకసారి ఫోన్ ఇవ్వు ఎందుకు నాన్నా ఒకసారి ఇవ్వమ్మా తను వేరే కాల్ లో బిజీగా ఉంది ఆ మీరు ఆపండి సార్ అమ్మాయితో మాట్లాడండి అమ్మా నేను వెయిట్ చేస్తాను ఒకసారి అర్జెంట్ గా మాట్లాడాలి ఎందుకంత టెన్షన్ పడుతున్నారు నేనేదో తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తుంది కాబట్టే తప్పని మాట ఎత్తింది అమ్మా ముందు ఫోన్ ఇస్తావలేదా లేదా నేను మాట్లాడాలంతే ఇప్పుడు సరే మాట్లాడండి హలో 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 నాకు ఇక్కడ వినపడుతుందమ్మా అక్కడ కూడా వినపడుతుంది కానీ ఇవ్వదు నాన్న సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా హలో అమ్మా నాకు ఇక్కడ వినపడుతుంది హలో హలో అంటూ పెట్టేసిందా ఊను ఊవను గోపీ టీదాత్తలే సార్ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి ఇందులో అర్థం ఏముందండి చుట్టూ సేకటి కారులో వస్తుంది ఏజ్లోనే ఆడామాగా దట్టు అవర్సు ఆఫీసులో పది మంది ముందు చేయడానికి అవకాశం లేని ఫోన్లు చేసి అవకాశం వదిలేస్తారేటి డ్రైవర్ గారిని ఏటి కనుక పంపేసి లైట్గా ఇళ్ళు అల్పహారాలు చేసి బయలుదేరతారు విండో సెట్ చేసి ఏసీ ఆన్ చేసుకుని వెనక సీట్లో కూర్చునో పడుకునో వాళ్ళ కంపర్ట్గా మా అమ్మాయి చేయలే మీ అమ్మాయి కూడా Let's move. రా ఏంటి వచ్చేది అసలు కార్ ఎందుకు ఆపేవి ఇప్పుడు ఇక్కడ అరే అతను ఏదో టిఫిన్ చేసి వస్తానంటే ఎవరు చేయాలనుకుంటున్నారో నాకు తెలియదా మరి తెలిసిన పెట్టచ్చు కదా రెండు ఇడ్లీ ఒక దోశ మొహం పచ్చడవుతి ఎద ఊరో కామెడీ చేసామంటే అది కాదే మళ్ళీ ఎప్పుడు కలుస్తావో తెలీదు ఈ లాక్ డౌన్ లో ఈ పెట్టారంటే పెద్ద గ్యాప్ వచ్చేద్దు తెలుసు కదా మనం టచ్ లేకుండా ఉండలేదు ముందు ఇక్కడి నుంచి వెళ్దాం మా నాన్న చంపిస్తారు ఇంకా లేట్ అయితే ఆల్రెడీ ఆయనకి పిచ్చు డౌట్స్ ఉన్నాయి ప్లీజ్ అందు పద ఇదే ఇక్కడే కాలేదు ఇంత డిస్కషన్ పెట్టి లోపు కదా కదా అంతేనా టైము పాడు ఏమక్కర్లేదా నాకు అక్కర్లేదు నువ్వు ముద్దిస్తున్నావు లేదా ఇదిగో ఇలా మొండితనం చేసావంటే చెప్తున్నా ఒక పక్క టెన్షన్ తో చూస్తుంటే ఏ బాబు రామ్మా కార్తి ఆ కొలిగ్గడి ప్రపోజల్ కి మా అమ్మాయి ఓకే అంటుందండి లేదు లేదు మీరు చేసిన ఫోన్లకి మీరు పెట్టిన టెన్షన్కి అక్కడ కిస్సుల కోసం హగ్గుల కోసం పోరాడే కొలిగ్గాడి చేసే ఆరాటాన్ని మీ పాప కట్ చేసేసి ఆగిపోయిన కార్ స్టార్ట్ చేయించి తిరుగు ప్రయాణం మొదలెడుతుంది మీకు ఫోన్ కొడుతుంది వచ్చింది ఎత్తండి హలో చెప్పమ్మా కార్ పంక్చర్ కాదు జస్ట్ గా తగ్గింది అంతే వెంటనే స్టార్ట్ అయిపోయాం ఏం కంగారు పడకండి ఎంత బానే ఉంది ఇక్కడ అని చెప్పి పెట్టేసింది అంతే కదా గోపాలం ఆ దయ వల్ల ఏం జరగలేదండి గోపాల గారు అప్పుడే రిలాక్స్ అయిపోకండి అక్కడ ఉన్నది కొలిగాడు వాడంత తేలిగ్గా వదలడం ఇంటి దగ్గర దింపే ముందు వాడు ఆకలి తీర్చుకోకుండా వదలడం కార్డోర్ తీడు సేమ్ ఎక్స్పీరియన్స్ ఏంటా మోహం నా మొహం ఇంతే అదొక మీ ఫాదర్ వెయిట్ చేస్తాడు వెళ్ళే లేదు నీకు లేట్ అయిపోతుంది గో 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 సార్ నేను దిగనా అక్కర్లేదు మేడం వెళ్ళిపోతున్నారు కాస్త నవ్వుతూ పంపొచ్చు కదా మేడం నేను దిగనా అక్కర్లేదు చెప్పాను కదా ఏం సార్ అలా చూస్తున్నారు అడు సోలు సాటిస్ఫైదాకేం పంపడం ఊరుకోండి సార్ మీరు మరీను ఎంత ముద్దుల కోసం పాకలాడితే మాత్రం చుట్టుపక్కల ఎవరు చూసుకోరేంటి ఎదురుగా క్యాబ్ డ్రైవర్ పెట్టుకుని అడ్డమైన పనులు చేస్తూ కూర్చుంటారు ఏంటండి అందుకే డ్రైవర్ని ఎలా కొట్టేది మీరెంత చెప్పినా నా మనసాక్షి ఒప్పుకోవట్లేదండి నా కూతురు అలాంటి పాడు పనులు చేస్తుందని నేను అనుకోను నేను అనుకోలేదు ఆ కొలికాళ్ళు అలా మార్చేస్తారు మన కూతుళ్ళని ఆపండి వాళ్ళ చేసుకుంటా కూర్చుంటే నేను మీలాగా చూస్తూ ఊరుకుంటారా అసలు అక్కడ ఉండే అమ్మాయి అబ్బాయో ఇప్పుడేస్తాను మార్నింగ్ మా నాన్న బయటికి వెళ్ళిపోతారు స్పెండ్ చేద్దాం సరేనా నేనన్నా ఇప్పుడు అన్ని బడి పంపిచినందుకు నేను నాకేదో తేబలేదు ఐ థింక్ ఇప్పుడు ఇవన్నీ కుదురు మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇందో అహ్ అదా నన్నా ఏ వాటర్ నా మీద బెంగా దొంగ ఉండమా అడిగాదమ్మా నీ స్నేహితురాలు ఇంత దూరం వచ్చింది కదా ఇంట్లోకి వచ్చి మజ్జిగ దాకెళ్తుందని అది మజ్జిగ తలుపు దియమ్మా అలా మూసుకుంది ఏంటి అది డిప్రెషన్ లో ఉంది నాన్న డిప్రెషన్ లో ఉన్నదాన్ని అలా వదిలేయకూడదమ్మా తప్పు నువ్వు ఉండు